అందరికీ నమస్కారం, welcome to our channel. గత కొద్ది రోజులుగా తిరుమల లడ్డూపై కొనసాగుతున్న వివాదానికి సంబంధించి నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ యొక్క ప్రెస్ మీట్లో బాబు గారి మీద తీవ్ర విమర్శలు చేయడం జరిగింది. ఏదైతే వంద రోజుల కూటమి ప్రభుత్వ పాలన గురించి తప్పుడుగా డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికే చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క లడ్డు వివాదాన్ని తెర మీద తీసుకొచ్చారని అవన్నీ కూడా అసత్య ఆరోపణలు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు Sr Journalist Kanakadurga గారు. మేడం నమస్కారం అండి.
నమస్తే అండి.
మేడం, ఓ పక్క ల్యాబ్ రిపోర్ట్స్ ఈ యొక్క ఎంక్వైరీలో అన్నిట్లో బయటపడినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇంకా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేయడానికి ట్రై చేస్తున్నట్టు అర్థమవుతూ ఉంది. ఏదైతే నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెట్టి బాబు గారి మీద ఇంకా రాజకీయానికి ఇంకా ఆయన ఇంకా అసలు తగ్గలేదనే చెప్పుకోవాలి. బాబు గారు తెరలేవనెత్తారు, ఇవన్నీ కూడా అసత్యం అని చెప్పేసి చెబుతున్నారు. దాని గురించి అసలు మీరేమంటారు, ఎలా అర్థం చేసుకోవాలి?
ఆయన అసత్యం అనకపోతే ఆయన బతుకుతాడండి? ప్రజలు ఊరుకుంటారా?
ఓకే
ఆయన చెప్పి తీరాలి. అలాగా ఆయన నిజం ఒప్పుకోలేడు, నిజం ఒప్పుకున్నా బతకలేడు, నిజం ఒప్పుకోకపోయినా బతకలేడు. ప్రజలు ఊరుకోరు.
ఓకే
ఎందుకంటే ఇది లడ్డు అనేది చిన్న విషయం కాదు కదండి. ప్రజల మనోభావాలకు సంబంధించింది, ప్రజల మత విశ్వాసానికి సంబంధించింది. హిందువులందరికీ కూడా ఆరాధ్యదైవమైన వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఆ మహాప్రసాదాన్ని ప్రతి ఒక్కళ్ళు అసలు అది దొరికితేనే మహద్భాగ్యం అనుకునే అందరూ కూడా నిన్న నివ్వెరపోయారు. ఈ విషయం బయటకు వచ్చాక అది జీర్ణించుకోలేకపోతున్నారు. ఇవాళ మీకు ప్రపంచవ్యాప్తంగా యుఎస్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు కాల్చారు, యుఎస్లో తిరగబడుతున్నారు, ప్రతి చోట జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పెట్టి కాలుస్తున్నారండి. కాల్చడం అంటే ఏం చేస్తారు మరి? వాళ్ళు భరించలేకపోతున్నారు, ఏడుస్తున్నారు కొంతమంది. ఏంటిది మా దేవుడి మీద మీ పెత్తనాలేంటి, మీరు ఎందుకు చేశారు ఇలాగా, ఇంత డబ్బు కక్కుర్తా, అసలు మీ డబ్బులు కాదు అది, మా డబ్బులు మేము ఇస్తున్నాము, మా హిందువులు ఇస్తున్నాము, మీరెవరు? మూడు వందల ఇరవై రూపాయలకు నెయ్యి కొండమేంటి, ఆవు నెయ్యి ఏంటది? మీకు అప్పుడే అర్థం కాలేదా? నువ్వు ఇంకా రిపోర్ట్స్ అంటావేంటి? రిపోర్ట్స్ ఎలాగా అవి కరెక్టే. రిపోర్ట్స్ ఎందుకండి? చదువుకొని వాళ్ళని వెళ్ళి ఒక మూలన ముసలమ్మని అడిగితే మూడు వందల ఇరవై రూపాయలకి ఆవు నెయ్యి వస్తుందని అడగండి ఒక పల్లెటూరుకి వెళ్ళి మీరు, ఖచ్చితంగా ఆవిడ రాదని చెప్తుందా? దేశవాళీ ఆవు నెయ్యి మీకు ఎక్కడైనా మూడు వందల ఇరవై రూపాయలకి ప్రపంచంలో దొరుకుతుందా అండి? ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి దొరికితే చూపించమనండి వచ్చి. నిన్నను దమ్ముంటే ఆయన చూపించాల్సింది తీసుకొచ్చి నిన్న ప్రెస్ మీట్లో. కాబట్టి నువ్వు కల్తీ చేసావో లేదో ఆ మూడు వందల ఇరవై రూపాయలే చెప్తోంది. నువ్వు అసలు నందిని నెయ్యి ఎందుకు కాదన్నావు? నువ్వెవడివి కాదనడానికి? అసలు నువ్వెవడు? అసలు నువ్వు హిందువా? నీకు నమ్మకం ఉందా? నువ్వు ముఖ్యమంత్రి కానప్పుడే నువ్వు సంతకం పెట్టలేదు, నేను నాకు మత విశ్వాసాలు, హిందూ మత విశ్వాసాలు నేను గౌరవిస్తానని డిక్లరేషన్ ఇవ్వలేదు నువ్వు.
డిక్లరేషన్
తొమ్మిదిలో రెండు వేల తొమ్మిది రెండు వేల పన్నెండు రెండు సార్లు ఇవ్వలేదండి. మరి అటువంటి వ్యక్తి ఈరోజు అసలు మీరందరూ ఎవరండి? పాలక మండలి ఏం చేసింది? అసలు వైవి సుబ్బారెడ్డిని ఎందుకు పెట్టారు మీరు? వైవి సుబ్బారెడ్డి హిందువా?
సూపర్ స్వామి అంటున్నారు ఓ పక్కన, నలభై సార్లు ఏదో టీటీడీ మాల్ అంటున్నారు, అయ్యప్ప మాల్ అంటున్నారు, టీటీడీ మాల్ అంటున్నారు వాళ్ళు.
సూపర్ స్వామి అంటే ఏంటండి? దేనికి వేసుకున్నాడు? డబ్బులు దొబ్బేయడానికా?
దేనికి వేసుకున్నాడు అంటే ఇంత డబ్బులు ఇస్తున్నావు స్వామి అందుకని వేసుకున్నాడా? మాకు ఇంత మేము మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి కొని నిన్ను అపవిత్రం చేస్తాము నీ ప్రసాదాన్ని, మాకు ఇట్లా నువ్వు కరుణిస్తున్నావు అని చెప్పి చేశాడా? అది కనుక్కోండి. సూపర్ స్వామి ఏమిటి?
నేను జగన్మోహన్ రెడ్డి గారు
అదే అదే అర్థమైంది నాకు. అసలు ఏం మాట్లాడుతున్నాడు సూపర్ స్వామి ఏంటి? స్వామి కంటా ఉన్నతుడు ఆయన, అవునా? ఇప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు వీళ్ళందరినీ. నేను ఎవడు సూపరో ఎవడేంటో ఆయన తెలుస్తాడు ఒకటి. రెండోది, మీరు ఇప్పుడు వీళ్ళెవరూ కూడా విచారణ కమిటీ వద్దంటున్నారు కదా, విజిలెన్స్ విచారణ వద్దు మాకు, సిట్టింగ్ జడ్జి చేత చేయించండి అంటున్నారు, భయపడుతున్నారు. ఇవాళ బొత్స పొద్దున్నేదో విచారణ జరిపించండి నిజంగా తప్పు ఉంటే అని ఆయన అంటున్నాడు ఓ పక్క. అంటే వీళ్ళు ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నారండి. అసలు పెద్ద మనుషులు ఎవరు ఇంకా బయటికి రాలేదు మాట్లాడాల్సిన వాళ్ళు. The great రోజా బయటికి రాలేదు.
okay
మరి వారంలో ఒకసారి వెళ్ళిపోయి ఓ యాభై మందిని వేసేసుకుని వెళ్ళిపోయి స్పెషల్ దర్శనాలు చేయించేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంది కదా, వచ్చి రాజకీయాలు మాట్లాడింది కదా తిరుమల మీద.
ఓకే
ఇవాళ మాట్లాడాలి కదా, ఇవాళ ఎందుకు మాట్లాడటల్లా?
అవును
ఇప్పుడు వంద రోజుల పాలన డైవర్ట్ చేయడం కోసం చేశారు అంటున్నారు, డైవర్ట్ పాలిటిక్స్ అని. ఇప్పుడు వంద రోజుల కోసం ఆయన ఎందుకండి డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి? ఆయనకి ఏం భయమని ఆయన డైవర్షన్ చేయాలి? వంద రోజుల్లో ఆయన ఏం చేశారో ప్రతి ఒక్కడికి తెలుసు, ప్రపంచానికి తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కాదు, వాళ్ళకి అర్థం కావట్లేదు అది కదా. అసలు వంద రోజుల్లో ఇంత పెద్ద కెలామిటీని తట్టుకుని ఆయన ఇంతలాగా ఆయన మళ్ళా విజయవాడని రికన్స్ట్రక్ట్ చేయగలిగే స్టేజ్కి తీసుకొచ్చారంటే ఇంక అంతకంటే ఏం చేస్తాడు? ఆయనకేంటి అవసరం? దానికోసం లడ్డూని ఎవడైనా తెర మీదకి తీసుకొస్తాడు అసలు? అసలు పోనీ అనుకుందాం, దానికోసం ఇలా చేయాలా అంటే నీ నువ్వు చేసే నీచ రాజకీయాలని చంద్రబాబు నాయుడు గారు చేస్తారని చెప్తున్నావా? నువ్వు ఐదేళ్లలో నువ్వేం చేసావో నీకు తెలుసు, నువ్వు అందరినీ ఎట్లా ఎదుర్కొన్నావో కేసులు పెట్టి, మాట్లాడితే కేసులు, మాట్లాడితే ఫార్టీ వన్ ఏ, మాట్లాడితే గోడ దూకి పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేయడాలు మామూలు విషయాలండి. ఎంతమంది భయభ్రాంతులకు గురయ్యారండి, ఎన్ని ఊళ్ళు ఖాళీ అయిపోయాయండి ఆయన హయాంలో. ఒక రాక్షస పాలన అనేదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలన అని చరిత్రలో నిలిచిపోయింది. రేపొద్దున్న ఎవరైనా కూడా రీసెర్చ్ చేసినా లేదు చరిత్ర పాఠ్యాంశాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడినప్పుడు ఇగో ఇట్లా ఒక రాక్షసరాజు ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి అని, ఇట్లా చేశాడు అని చెప్పుకుంటారేమో కథలుగా, చందమామ కథల్లో చెప్పినట్టు.
ఓకే
ఎందుకంటే అంత ఘోరంగా చేశాడండి. సరే, ఈ ఘోరాలన్నింటికీ ఒక సారీ ఈ ఘోరాలన్నీ ఒక ఎత్తు అయితే ఈ లడ్డూ కల్తీ అనేది అన్నింటినీ మించిందనమాట. ఇంకా అది అల్టిమేట్. ఎందుకంటే మనకి లడ్డూని మించి ఇంకేం లేదు హిందువులకి.
ఓకే అవును
అంటే మీకు ప్రసాదమే ముఖ్యం అంటే అఫ్ కోర్స్ ప్రసాదం తర్వాతే కుటుంబాలు, వెంకటేశ్వర స్వామి తర్వాతే కుటుంబం వస్తుంది ఎవరికైనా, అవునా కాదండి?
అవును
మనందరం కూడా ఆయన అసలు ఆయన చూడ్డానికే తహతహలాడతాం. ఆ అరసెకను ఆయన దర్శించుకోవటం కోసం ఎన్ని గంటల క్యూలో నిల్చుంటామండి మనందరం.
అవును
ఆయన అసలు ఆయన పిలవాలని కోరుకుంటాం, ఆయన పిలుపు కోసం ఎదురు చూస్తాం మనందరం కదా. అటువంటి వెంకటేశ్వర స్వామికి మీరు అపచారం చేశారు. పావురాల గుట్ట గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. మీ నాన్నగారు ఏం చేశారు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మూడు కొండలే ఏడు కొండలు కాదు అన్నాడు. నువ్వు కొండల గురించి మాట్లాడావని కొండల రాయుడు ఏం చేయాలో చేశాడు, అంతే కదా. అందుకని మనం ఎవరితోనైనా పెట్టుకోవచ్చు కానివ్వండి, నమ్మకాలతోటి, దేవుడితోటి, సనాతన ధర్మంతో పెట్టుకోకూడదు. ఇవాళ సనాతన ధర్మం లేకుండా మనం లేము. అంటే అది నమ్మేవాడికి, నమ్మని వాళ్ళని మనం ఏమీ చెప్పట్లేదు, అది నీ ఇష్టం అది. కానీ నమ్మకాలు ఉండే వాళ్ళని మీరు వంచకూడదు. ఇవాళ మీరు వంచారు. ఇవాళ లడ్డూ విషయంలో మొత్తం ప్రపంచం తిరగబడుతోందండి, మీరు చూడండి. ఇది ఇక్కడితో ఆగదు, హిందువులు ఊరుకోరు. ఎందుకంటే హిందువుల్లో చైతన్యం వచ్చింది, గతంలో లాగా వాళ్ళు జడుల్లాగా లేరు. కాబట్టి ఇవాళ ఏం జరిగినా ఏం వచ్చినా కూడా దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి.
ఓకే.
వాళ్ళు ఆన్సర్ ఇచ్చుకోవాలండి, అంతే.
మరో పక్క జగన్మోహన్ రెడ్డి అంటా ఉంటున్నారు, చంద్రబాబు నాయుడు గారికి అసలుకి మతాల మీద దేవుడి మీద నమ్మకమే లేదు, అన్నీ నేనే చూసుకున్నా అన్న విధంగా మాట్లాడుతున్నారు. మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చూసుకుంటే రామతీర్థం వంటి సంఘటనలు కావచ్చు, ఇలా హిందూ దేవాలయాల మీద దాడులు ఎన్నో జరిగాయి. వాటికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి కూడా ఎందుకు ప్రస్తావించలేదు?
ఆయన ప్రస్తావించరండి, ఆయనకు భయం. ఏమన్నారు వాళ్ళు వాళ్ళు సరే ఏముంది రథం కాలిపోతే ఇంకో రథం చేయిస్తాము, సరే ఆ విగ్రహం కూలి ఇది విగ్రహం పగలగొట్టేశారా కొత్త విగ్రహం పెడతాం, ఎంత క్యాజువల్గా మాట్లాడారు.
అవును అవును, ఆంజనేయ స్వామి విగ్రహం కావచ్చు, అమ్మవారి వెండి సింహాలు కావచ్చు.
మీకు గుర్తుంటే కనుకైతే ఆంజనేయ స్వామి విగ్రహం గురించి కావచ్చు, అమ్మవారి వెండి సింహాలు కావచ్చు, ఇంతవరకు వెండి సింహాలు తెచ్చిపెట్టారా? చేతకాని ప్రభుత్వం ఏం చేసిందండి? ఇన్ని మాట్లాడుతున్నాడు, నిన్న చెప్పగలిగాడా? ఇదిగో ఇది జరిగింది మా హయాంలో, మేము దాన్ని ఇలా చేసామని చెప్పగలిగాడా?
అవును.
చెయ్యలేదు, పట్టించుకోడు.
ఓకే.
ఎందుకంటే హిందువులకు సంబంధించినవి అయితే వాళ్ళకి నిర్లక్ష్యం,
ఓకే.
అదే వాళ్ళదైతే ఏం మాట్లాడతాడు? వాళ్ళ హయాంలో జరిగిన దుర్మార్గాలు ఇంకెక్కడా జరగలేదండి. చంద్రబాబు నాయుడు గారికి దేవుడి నమ్మకం లేదని ఎవరు చెప్పాడు? చిత్తూరు వాళ్ళకి లేకపోవటం ఏంటి? అందులో వెంకటేశ్వర వాళ్ళ కులదైవం అయితే కదా.
అవును.
నమ్మకం లేకుండా ఆయన కొండ మీదకి వెళ్ళరు కదా. చంద్రబాబు నాయుడు గారి గురించి ఇంకా ఆయనకు అవగాహన కాలేదండి.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు ఒక పని చేశారంటే ఒక నిబద్ధతతో చేస్తారు, నెంబర్ వన్. ఒకవేళ నమ్మకపోతే నమ్మట్లేదని చెప్పే ధైర్యం ఆయనకుంది. ఈయనలా నాటకాలు ఆడ్డు ఆయన.
ఓకే.
ఆయన ఏదైనా కూడా ఫ్రాంక్గా చెప్పగలడు ఆయన. ఇప్పుడు నమ్మకం ఉంటే నమ్మకం ఉంది అని చెప్తారు, లేకపోతే లేదని చెప్తారు.
ఓకే.
నమ్మకం లేని వాళ్ళు కొండ మీదకి వెళ్ళరు కదండి.
అవును.
అంటే ఇలా దొంగవా దొంగ నాటకాలు ఆడే వాళ్ళని పక్కన పెట్టండి, ఇవన్నీ కపట నాటకాలు ఇవన్నీ. అంటే ఇవన్నీ కూడా ఓట్ల కోసం వేసే వేషాలన్నమాట.
ఓకే.
కానీ చంద్రబాబు నాయుడు గారికి అవసరం లేదు కదండి.
ఇప్పుడు నేను చేశాను అంటే ఆయన చేసిన పనులు చెప్పుకుంటాడు, అంతేగాని దేవుడితో ఆయన ఎప్పుడు పోల్చుకోలేదు కదా. ఆయన ఎప్పుడు వెంకటేశ్వర స్వామితో పోల్చుకోలేదు. ఇంకా మీ వాళ్ళు పోల్చారు నిన్ను దేవుడితోటి, నిన్ను జీసస్ అనుకుంటున్నారు వాళ్ళు. కాబట్టి అది వాళ్ళ అజ్ఞానం, అది మనం దాని గురించి మనకు అనవసరం. కానీ ఇవాళ లడ్డు అనేది మాత్రం మొత్తం పార్టీని షేక్ చేస్తుందండి, వైసీపీ పార్టీని. ఆల్రెడీ వలసలు ఎప్పుడో మొదలైపోయాయి, ఇప్పుడు ఇంకా ఎక్కువ అయ్యాయి. ముందు నీ కాళ్ళ కింద భూమి కదిలిపోకుండా చూసుకో అని చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డికి. నీ పార్టీ అసలు ఉంటుందా ఉండదా అనేది చూసుకో, అబద్ధాలు చెప్పక ఇప్పటికైనా.
ఓకే, ధన్యవాదాలు.